ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేసినాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనం ఈ రాత్రి చదివినట్లయితే, యేసు నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండవలెనని వారితో చెప్పెను. యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేస్తే యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి వెలుగు. సమస్త మనుషులకు యేసు క్రీస్తు ప్రభు యొక్క వెలుగు అవసరం. యేసు క్రీస్తు ప్రభు వెలుగులో సమస్త మానవులు నడవాలి, లేకపోతే చీకటి వెలుగైన నరకములో నడవగలరు. మరలా యేసు నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండనని వారితో చెప్పెను అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మనము వెలుగు సంబంధులమా లేదా మనము చీకటి సంబంధులమా? రండి, దేవుని వెలుగులో నడుద్దాం. వెలుగు ఎక్కడ ఉంటే అక్కడ చీకటి ఉండదు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో యేసు క్రీస్తు ప్రభు తనను తాను తనను గూర్చి చెప్పుకుంటున్నటువంటి మాట, నేను లోకమునకు వెలుగునని. అవును ప్రియులారా, ఆయన లోకమునకు వెలుగయ్యున్నాడు. ప్రియులారా, మన చుట్టూ ఉన్న లోకమును ఈ రాత్రి మనము పరిశీలిస్తే దేవునికి వ్యతిరేకముగా, దేవుణ్ణి తృణీకరించి దేవునికి దూరముగా వెళ్ళిపోతున్నటువంటి లోకమును లేదా చీకటిలో ఉన్నటువంటి లోకమును మనము చూడగలము. ప్రియులారా, సత్యమును గ్రహించలేని లేదా స్వార్థపూరితమైన హింస, ద్వేషములతో కూడినటువంటి ప్రజలతో, బ్రతుకులతో కొనసాగిస్తున్నటువంటి జీవితాన్ని ఈ రాత్రి మనము చూడగలం. అపరాధిని అనగా ఈ యుగ సంబంధమైన దేవత వాని యొక్క ప్రణాళిక చొప్పున దేవుని ప్రజలకి ఆధ్యాత్మిక గ్రుడ్డితనమును కలుగజేస్తూ వాడు దేవుణ్ణి తెలుసుకోకుండా అంధకారములో ఉంచినట్లుగా మనము గమనించగలము. అయితే సంతోషకరమైన సంగతి ఏంటి అనంటే, ఇది కేవలము తాత్కాలికమైనదే. శాశ్వతమైనది ఏమిటంటే, దేవుడు నీ జీవితములో నువ్వు ఆహ్వానించుట, దేవుడు నీ జీవితంలోనికి రావటము, దేవుడు వెలుగై ఉన్నాడు. ఎందుకంటే ఈ సృష్టిని కలుగజేసినటువంటి తీరు లేదా ఈ సృష్టిని ఆయన కలుగజేసి తిరిగి పునర్నిర్మించుట కొరకు ఆయన వేచి చూస్తూ ఉన్నాడు. యేసు క్రీస్తు అందుకొరకే ఈ లోకములోనికి పంపబడ్డాడు. పరిశుద్ధ లేఖన భాగములో దేవుని వాక్యము ఏమని బోధిస్తుందంటే, యేసు నేను లోకమునకు నిజమైన వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక వెలుగును కలిగి ఉండును అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము, ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభువును ఎవరైతే రాత్రి విశ్వసిస్తారో, ఆయనను వెంబడిస్తారో వారి జీవితములో చీకటి తాత్కాలికమైనదిగా ఉంటుంది. శాశ్వతమైన వెలుగు వారి జీవితంలోనికి వచ్చి చేరుతుంది. కనుక వారి జీవితాలు వెలిగింపబడతాయి. యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ మాట చెప్పినటువంటి సందర్భాన్ని మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ మాటలు యూదుల పండుగ అయినటువంటి పర్ణశాలల పండుగకు యేసు క్రీస్తు ప్రభు యెరూషలేమునకు వెళ్ళినప్పుడు అక్కడ ఈ మాటలు చెప్పాడు. పర్ణశాలల పండుగలో ఆనాటి యూదుల సాంప్రదాయము ఏంటంటే, ఆ దేశములో ఉన్న అరణ్యము ఏదైతే ఉందో, అనగా పరిసర ప్రాంతాల్లో 4 పెద్ద దివిటీలను వెలిగించేవారు. ఆ 4 పెద్ద దివిటీలు వెలిగింపబడినప్పుడు ఆ వెలుగులో ఆనాటి పండుగ వాతావరణము కొనసాగేది. అలాంటి సందర్భము, అలాంటి పరిస్థితుల్లో వారు దేవుణ్ణి ఆరాధించడానికి దేవాలయమునకు క్షేమముగా సౌకర్యవంతముగా రావటానికి ఆ దివిటీలు ఉపయోగపడేవిగా ఉంటున్నాయి. ఆ కాగడాల నుంచి వచ్చే వెలుతురు దేవుని మహిమగా అభివర్ణించబడేది. ఆ ఉత్సవంలో ఈ మాట చెప్పటము ద్వారా యేసు క్రీస్తు ప్రభువారు తానే నిజమైన వెలుగు అని ఆయన లోకానికి చెప్పినట్లుగా ఉన్నది. దేవుని వాక్యాన్ని ఈ రాత్రి మనము గమనించినట్లయితే ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో యోహాను భక్తుడు మాట్లాడుతూ అంటున్నాడు, దేవుడు వెలుగైయున్నాడు, చీకటి ఆయనలో ఎంత మాత్రమును లేదు. యేసు ప్రభువారు ఇక్కడ మాట్లాడుతూ అంటున్నటువంటి మాట అనగా, నేను వెలుగై ఉన్నా, దేవుని వెలుగును కలుగజేసినటువంటి వాడిని నేను అంటూ తన యొక్క ఔన్నత్యాన్ని ఆయన ప్రకటించుకొనుటను మనం ఇక్కడ చూస్తున్నాం. యేసు క్రీస్తు ప్రభువారే వెలుగు అని ప్రకటించుకోవటము ఏమాత్రము ఆశ్చర్యపోనక్కరలేదు. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే వెలుగు లోకములోనికి వచ్చెను, కాని తమ క్రియలు చెడ్డవైన మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి అని స్పష్టముగా పరిశుద్ధ లేఖన భాగములో బయలుపరచబడినది. ఇప్పుడు చీకటి ఉంది. చీకటిలో ఏ వస్తువు ఎక్కడ ఉందో మనకు తెలియదు. కానీ వెలుతురు ఉన్నప్పుడు వస్తువులను అన్నిటినీ మనము చక్కగా చూడగలం. మనం ఎక్కడికి వెళ్ళాలన్నా క్షేమముగా వెళ్ళగలము. ఎందుకంటే ఆ వెలుగు మనకు అలాగు ఉపయుక్తకంగా ఉంటుంది. అలాగే చీకటి ఉంటే ఏది కూడా మనము చూడలేము. మనం ఏ రీతిగా కూడా సక్రమముగా నడవలేము. మనుషులముగా మనము కూడా చీకటిలో ఉండడానికి ఇష్టపడుతున్నాం. ఎందుకంటే మనము మన పాపాలను దాచిపెట్టేవారిగా ఉంటున్నాం. దేవుని నుండి మనము దూరముగా బ్రతకడానికి ఇష్టపడుతూ ఉన్నాము. ప్రియులారా, ఈ రాత్రి ఈ వెలుగు ఏదైతే ఉందో ఈ జీవపు వెలుగు సమస్తమును బయలుపరిచేదిగా ఉంది. వెలుగు లోకములోనికి వచ్చింది. యేసు ప్రభువారే ఈ నిజమైన వెలుగై ఉన్నట్టుగా దేవుని వాక్యము బోధిస్తుంది. పరిశుద్ధ లేఖన భాగములో మనము చదివినట్లయితే దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. క్రీస్తు మహిమ కనపరచు సువార్త ప్రకారము వారిని ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగజేసెను అని లేఖనములో వ్రాయబడి ఉన్న ప్రకారము నిజమే. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఆయన యొక్క మహిమను మనము చూడకుండా ఈ యుగ సంబంధమైన దేవత అనగా అపవాది మనుషులకు గ్రుడ్డితనము కలుగజేస్తున్నాడు. ఆ ఆధ్యాత్మిక అంధకారములో మనముంటూ జీవపు వెలుగు వద్దకు రాలేక, జీవపు వెలుగును ఆశ్రయించక మనముంటున్నాం. ఎందుకంటే ఆ వెలుగులోనికి వస్తే మన యొక్క పాప బాగోతము బయట పడుతుంది. కానీ యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చింది పాప మయముతో ఉన్నటువంటి నీ జీవితాన్ని, నా జీవితాన్ని వెలుగుమయము చేయటానికి, నిన్ను నన్ను వెలుగులోనికి తీసుకురావడానికి, నిన్ను నన్ను వెలిగించడానికి. అందుకే ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మనము పరిశీలన చేసుకోవాలి. నువ్వు వెలిగింపబడడానికి ఇష్టపడుతున్నావా?
లేదా పాపపు బంధకాలలోనే నువ్వు అలాగే కృంగిపోవడానికి ఇష్టపడుతున్నావా? ఏది నీకు ఉపయుక్తమో నువ్వు పరిశీలన చేసుకోవాలి. లోకమునకు వెలుగైనటువంటి యేసును నీవు అంగీకరిస్తే నీ జీవితము వెలిగింపబడుతుంది. ఆ వెలుగు నిత్య జీవపు వెలుగు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడినటువంటి మాటను మనము గమనిస్తే ఆయన అంటున్నాడు, వాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉంటారు అన్న వచనము ప్రకారము ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు వెలిగింపబడితే ఆ వెలుగు నీకు జీవమును ఇచ్చేదిగా ఉంటుంది. రెండవది, ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు వెలిగింపబడిన తర్వాత నీవు అనేకులకు వెలుగును అందించేవాడిగా ఉంటావు. నువ్వు వెలిగింపబడిన తర్వాత నీవు అనేకులకు వెలుగును అందించాలి. అందుకే యేసు క్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగము చేస్తూ అన్నాడు కదా, మీరు లోకమునకు వెలుగయ్యున్నారు అని. ఎవరిని గూర్చి మాట అన్నాడు అని రాత్రి మనము పరిశీలన చేస్తే, ఎవరైతే వెలిగింపబడ్డారో వారు లోకమునకు వెలుగుగా ఉండాలి. వెలిగింపబడినటువంటి దీపము కుంచెము కింద పెట్టరు, కాని అది ఇంటనున్న వారందరికీ వెలుగును ఇవ్వటానికి దీపస్తంభము మీదనే పెడతారని వాక్యము సెలవిస్తుంది. అలాగే వెలిగింపబడిన మనము మనలో ఉన్న వెలుగును దాచుకోవడానికి కాదుగాని ఈ వెలుగును ఇతరులతో పంచుకోవడానికి. అందుకే దేవుడు పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా సెలవిచ్చి ఉన్నాడు, జనములు నీ వెలుగుకు వచ్చెదరు, రాజులు నీ ఉదయ కాంతికి వచ్చెదరు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీ వెలుగులోనికి జనములు వస్తారు. ఎప్పుడు అనంటే నువ్వు వెలిగింపబడుతున్నప్పుడు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, వెలిగింపబడ్డ నీవు అనేకులకు ఆశీర్వాదకరముగా ఉండాలి. మూడవది మనము గమనిస్తే, ఈ వెలుగు నిన్ను సరైన మార్గమునకు నడిపించేదిగా ఉంది. ఈ వెలుగు నిన్ను పరిపూర్ణమైన పరిశుద్ధమైన మార్గంలో నడిపిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే కీర్తనకారుడు అంటున్నాడు కదా, నీ వెలుగును సత్యమును బయలుదేరజేయనీము, అవి నాకు త్రోవను చూపుము, అవి నీ పరిశుద్ధ పర్వతమునకు నీ నివాస స్థలమునకు నన్ను తోడుకొని వచ్చును అన్న వచనము ప్రకారము నీ జీవితము వెలిగింపబడిన తర్వాత నిన్ను సరైన మార్గమున ఈ జీవపు వెలుగు నడిపిస్తుంది. దేవుని వాక్యమైనటువంటి వెలుగు నీ హృదయంలోనికి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఆహ్వానిస్తావా? ఆయన జీవపు వెలుగుగా నీవు నీ జీవితంలో ఉండాలని, నిన్ను వెలిగించాలని, నిన్ను అనేకులకు ఆశీర్వాదకరముగా ఉంచాలని ఈ రాత్రి ఆయన కోరుతుండగా నీ జీవితాన్ని ఆయనకు అప్పగించి నీవు అనేకులకు ఆశీర్వాదకరముగా ఉండాలని నేను కోరుకొనుచున్నాను. ఆ రీతిగా పరిశుద్ధమైన వెలుగుమయమైన జీవితము జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడి రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. కృప సత్య సంపూర్ణుడమైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మరొక మారు జీవపు వెలుగై ఉన్నానని మీరు నాకు మాకు బోధించిన విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నిజమైన వెలుగుగా మీరు లోకానికి వచ్చారు తండ్రి. పాపాంధకారములో ఉన్నటువంటి మమ్మల్ని మీరు వెలిగించారు. మమ్మల్ని వెలిగించడం మాత్రమే కాదు నాయన, మేము అనేకులకు ఉపయుక్తకముగా ఉండాలని కోరుతున్నారు. అందుకు నీకు స్తోత్రాలు. అయ్యా, ఎవరైతే ఈ రాత్రి ఈ వెలుగును కలిగి ఉన్నారో అటు మీ బిడ్డలందరూ కూడా మీ కొరకై లోకములో దివ్య జ్యోతుల వలె ప్రకాశిస్తూ అనేకులకు, అనగా నశించిపోతున్న అనేక ఆత్మలని నిజరక్షకుని ఆకర్షించడానికి నీ కృపను ప్రసాదించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలు పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు దానిని స్వీకరించి మీ శిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానం లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాదసన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.